Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో క్యాటరింగ్ వాళ్ళ స్టైల్లో గోబీ 65ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక చిన్న క్యాలీఫ్లవర్ని ఈ విధంగా మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసుకున్నాము. ఇక్కడ వాటర్ అనేది ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ని అందులో వేసేసుకొని ఒక 3 మినిట్స్ పాటు దాన్ని సెమీ కుక్ అవ్వనివ్వాలండి. ఎక్కువ అవసరం లేదు. ఒక 3 మినిట్స్ పాటు అలా ఉంచేసి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకుందామండి. తర్వాత ఇందులో 1 స్పూన్ కారము, తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గరం మసాలా, కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు ఇంట్లో చేసుకునే పని అయితే ఫుడ్ కలర్ స్కిప్ చేయండి. నేను వీడియో కోసం మాత్రమే ఫుడ్ కలర్ వేసాను. ఇక సరిపడినన్ని వాటర్ వేసేసుకొని దీన్ని మరీ లూజ్గా కాకుండా కొంచెం బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి కోటింగ్ బాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం రెడీ చేసిన బ్యాటర్ అంతా దీనికి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసేసుకుంటే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుందండి, హైలో పెట్టకుండా. ఇవి రెండు వైపులా బాగా ఫ్రై చేసేసుకొని మనం పక్కకు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసుకున్నావి. ఇక మిగతా పీసెస్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసేసుకొని ఫ్రై చేసేసుకొని మనం ఈ గోబీ 65లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్ గోబీ 65 అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Please like, share and subscribe to our channel. Thank you for watching.